V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
గురుగారు, మనం ఇందాక రాశివనం నక్షత్రవనంలో ఉన్నప్పుడు మీరు అన్నారు sankatahara chaturthi ఫిబ్రవరి పదహారున ఆదివారం అని చెప్పి, హస్త నక్షత్రం అని చెప్పి చాలా విశేషమైంది అని చెప్పి. నిజంగా ఏంటి ఆ విశిష్టత? ఆ రోజు మనం ఎటువంటి విధి విధానాలు ఆచరించాలో తెలియజేయండి గురుగారు.
తప్పకుండానండి. మనకి ఎప్పుడూ కూడా పంచాంగాల ప్రకారం కొన్ని కాంబినేషన్స్ ఉంటాయి. ఈ నక్షత్రం, ఈ వారం, ఈ తిథి, ఈ మాసంలో అని చెప్పేసి. అలాగా ప్రతి నెల కూడా మనకు ప్రతి మాసము కూడా చైత్ర, వైశాఖ, జ్యేష్ఠ, ఆషాఢ ఉన్నాయి చూసారా. ప్రతి మాసంలోనూ కృష్ణపక్షంలో వచ్చేటటువంటి చవితి నాడు, అంటే చవితి సాయంత్రానికి ఉండాలి. ఆ రోజున సంకష్టహర గణపతి వ్రతం చేస్తారు. ఆ విధంగా ఇరవై ఒక్క సంవత్సరాలు చేయడం, జీవితాంతం చేయడం, లేదా కనీసం ఒక్క సంవత్సరం చేయడం, ఒక్కసారైనా చేయడం, ఈ విధంగా అనేక మార్గాలు ఉన్నాయి.
చేయండి.
అలా చాలామంది చేస్తూ ఉంటారు.
అవును.
అయితే ఈ సంవత్సరం మీరు చూసుకుంటే ఫిబ్రవరి పదహారవ తేదీన ఎంత గొప్పగా వచ్చిందంటే సంకష్టహర చతుర్థితో పాటుగా ఆదివారం వచ్చింది. సాధారణంగానే sankatahara chaturthi ఆదివారం వస్తే చాలా విశేషం అండి. ఎప్పుడు కూడా చవితి ఆదివారానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. మీరు గణేష పురాణంలో చూసుకుంటే కనుక చవితి ఆదివారం నాడు వస్తే కనుక గణపతికి మరింత ప్రీతికరము అని చెప్పడం జరిగింది.
ఆహా.
అలాంటి చవితి ఆదివారము హస్త నక్షత్రం వచ్చింది. హస్త నక్షత్రం రావడం మాత్రం చాలా విశేషం అండి. ఎందుకంటే గణపతికి హస్త నక్షత్రం చాలా విశేషమైనటువంటిది. కావున ఈసారి మూడు ఒకే రోజు వచ్చాయి. సంకష్టహర చవితి, అదేవిధంగా ఆదివారము, హస్త నక్షత్రం.
ఆదివారం
ఎవరైతే సంకష్టహర గణపతి వ్రతం చేసుకుంటూ ఉన్నారో, కష్టాల్లో ఉన్నారో, ఏదైనా ఆపదల్లో ఉన్నారో, ఏదైనా పనులు అవటం లేదని బాధపడుతూ ఉన్నారో వాళ్ళంతా కూడా ఫిబ్రవరి పదహారవ తేదీ సంకష్టహర గణపతి వ్రతాన్ని ఆచరించి గణపతి అనుగ్రహాన్ని పొందండి.
పొందవచ్చు. అయితే గురువుగారు, ఇప్పటి వరకు అసలు sankatahara chaturthi ఆ విధానాన్ని ఆచరించని వాళ్ళు ఇలా ప్రత్యేకమైన రోజున వచ్చినప్పటి నుంచి మొదలు పెడితే బాగుంటుంది కదా.
చాలా బాగుంటుందండి. ఇప్పటి వరకు ఆచరించిన వాళ్ళు ఈ చవితితో మేము మొదలుపెట్టి ఇరవై ఒక్క సంవత్సరాలు చేస్తాం, లేకపోతే సంవత్సరం చేస్తాం, లేకపోతే జీవితాంతం చేస్తాము అని పెట్టుకున్న వాళ్ళు ఈ ఫిబ్రవరి పదహారుతో మొదలు పెడితే కూడా మంచిదండి.
అయితే గురువుగారు, ఇప్పుడు ఇంత విశేషంగా మూడు కలిసి వచ్చిన విశేషమైన రోజు కదా. అయితే ఇప్పటి వరకు అసలు sankatahara chaturthi చేయని వాళ్ళు చేసుకుంటే చాలా మంచిదన్నారు. మరి ముందుగానే ఎన్ని సంవత్సరాలు చేయాలి, ఎన్ని సార్లు చేయాలనేది సంకల్పం చేసుకోవాలంటారా మొదటగానే?
అవునండి. అదే రోజున ఉదయాన్నే నిద్రలేచి, బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి నదీ స్నానం కానీ, చెరువు స్నానం కానీ, సముద్ర స్నానం కానీ, పుష్కరిణి స్నానం కానీ చేసి, మరొక విశేషం మీకు చెబుతాను నేను. మాఘమాసంలో సముద్ర స్నానం చాలా విశేషం.
ఈ sankatahara chaturthi మాఘమాసంలో వస్తుంది.
ఓకే ఓకే.
కావున చక్కగా వాళ్ళ మీరు సముద్ర స్నానం చేయండి. ఉదయాన్నే సముద్ర స్నానం చేసి అప్పుడు సంకల్పం చేసుకోండి. ఈ విధంగా గణపతి అనుగ్రహం కోసం ఈ sankatahara chaturthi నాడు నేను వ్రతం చేసుకుంటూ ఉన్నాను, లేదా ఈ రోజు మొదలుపెట్టి ఇన్ని చవితులు చేసుకుంటూ ఉన్నాను, లేకపోతే ఇన్ని సంవత్సరాలు చేసుకుంటూ ఉన్నాను, లేకపోతే జీవితాంతము చేసుకోబోతూ ఉన్నాను అని ఉదయమే సంకల్పం చేసుకోవాలి.
చేసుకో.
సముద్ర స్నానం చేసినప్పుడు మీరు నువ్వులతో ఒళ్ళంతా కూడా రుద్దుకుని స్నానం చేయండి.
నువ్వులతో
నువ్వులతో, తెల్ల నువ్వులతో ఒళ్ళంతా కూడా రుద్దుకుని స్నానం చేయండి.
ఓకే.
సంకల్పం చేసుకోండి. పగలంతా కూడా ఉపవాసం ఉండండి. సాయంకాలం చక్కగా మీరు సాయంకాలం లోపలైనా సరే పువ్వులు, గణపతికి ఇష్టమైనటువంటి పువ్వులు ఏవైతే ఉన్నాయో ఎర్రగా ఉండే పువ్వులు, అలాగే తెల్ల జిల్లేడు పువ్వులు లేదా గరిక, ఇవి సంపాదించుకోండి. తెచ్చుకొని చక్కగా పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం ప్రదోషకాల సమయంలో మీరు చక్కగా పూజ చేసుకోండి. ఆ తర్వాత చంద్రోదయం అయిన తరువాత చంద్రుడికి అర్ఘ్యం ఇచ్చుకుని మీరు భోజనం చేయవచ్చు.
ఓకే. ఓకే.
సాధారణంగా భోజనం చేయరండి. ప్రదోషకాలంలో చేసేటటువంటి సాయంకాల గణపతి పూజ ఉంటుంది చూసారా, ఆ పూజలో పదకొండు మోదకాలు సమర్పించుకుంటారు స్వామికి.
అవును గురుగారు. ఓకే.
మోదకాలు అంటే ఉండ్రాళ్ళు కావచ్చు, జిల్లేడుకాయలు కావచ్చు, కజ్జికాయలు, ఇవి చేసుకుని స్వామికి నైవేద్యం చేసి అవే చక్కగా మీరు ఆ రోజున ఆహారంగా కూడా మీరు స్వీకరించవచ్చు.
ఓకే. తీసుకోవచ్చు.
ఆ విధంగా మీకు వ్రతం పూర్తవుతుంది. అలా చేసుకుంటే మీకు గణపతి యొక్క అనుగ్రహం కూడా మీకు తప్పక కలుగుతుందండి.
ఓకే. అయితే గురుగారు, నిజంగానే విశేషమైన రోజు. మీరు చెప్పినట్టుగా చాలా మంది అనుకున్న వాళ్ళు ఈసారి మొదలు పెట్టుకుంటే బాగుంటుందని చెప్పారు. వాటితో పాటు మనం ఎలాగో ఇక్కడ ముప్పై రెండు గణపతుల్ని ప్రతిష్ఠించడం అయితే జరిగింది. ఈ ముప్పై రెండు గణపతుల విశిష్టత ఏంటి? ప్రత్యేకించి ముప్పై రెండు ప్రతిష్ఠించడానికి వెనకాల ఏదైనా రీజన్ ఉందా? చెప్పండి గురుగారు.
ఉందండి. ఇప్పుడు మీరు గణేష పురాణం కానీ ముద్గల పురాణం కానీ చూశారనుకోండి, గణపతి యొక్క ముప్పై రెండు రూపాలు మనకు కనిపిస్తాయి.
ఉమ్. ఆ.
ఏ విధంగా అనంటే సందర్భోచితంగా ఆయన ముప్పై రెండు రూపాల్లో దర్శనమిస్తాడు.
ఆ.
ఆయన యుద్ధం చేసినప్పుడు అసురుల్ని లేకపోతే ధర్మ వ్యతిరేకుల్ని సంహరించినప్పుడు ఒక రూపాన్ని ధరిస్తాడు.
ఉమ్. ఉమ్.
కొంతమందిని అనుగ్రహించినప్పుడు ఒక రూపాన్ని ధరిస్తాడు, అనుగ్రహించిన సందర్భం.
ఉమ్.
ఈ విధంగా మనం చూసుకుంటే కనుక ముప్పై రెండు సందర్భాల్లో ఆయన ముప్పై రెండు రూపాల్లో ఉంటాడు.
ఓకే.
ఆ ముప్పై రెండు రూపాలను కూడా ఇక్కడ పరమ పూజ్య శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు ప్రతిష్ఠ చేయడం జరిగిందండి.
ఉమ్.
ఏ విధంగా అనంటే కనుక ఈ విగ్రహాలన్నీ వారు మైసూరు నుండే పంపించారు.
ఆహా.
మైసూరు ఆశ్రమంలో ఉన్నటువంటి ముప్పై రెండు రూపాలను ఆయన ఇక్కడ పంపించి ఈ విధంగా ప్రతిష్ఠ చేయించడం జరిగిందండి.
ఇక్కడికి పంపించడం జరిగింది. ఉమ్.
ఈ ముప్పై రెండు గణపతులు కూడా ముప్పై రెండు వరాలు మనకు ఇస్తారు.
ఓ.
మీరు చూసుకుంటే ఇక్కడ ప్రతి గణపతి కింద కూడా మీకు ఆ గణపతి పేరు, ఆ గణపతి శ్లోకం, ఆ గణపతి శ్లోకానికి అర్థం, ఆ గణపతిని పూజిస్తే వచ్చేటటువంటి ఫలితం అన్నీ ఉంటాయి.
ఉమ్. అవును. ఉమ్. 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 ఫలితం. అవును.
ఉదాహరణకి మీరు ఒక గణపతి ఉందండి అక్కడ, అందులో మీకు ఎలా ఉంటుందంటే ఆయన వీర గణపతి.
అవును గురుగారు. ఉమ్.
వీర గణపతి అనంటే ఏమిటి?
ఎవరైతే వీరోచితంగా పోరాడేటటువంటి ఉద్యోగాల్లో ఉంటారో, ముఖ్యంగా ఆర్మీ, పోలీసులు, ఈ రెండు వర్గాల వాళ్ళు కూడా ఆ గణపతిని పూజించాలి.
ఆ! హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
అలాగే చదువు రావాలంటే ఒక గణపతి, సంపద కావాలంటే ఒక గణపతి, వ్యాపారంలో లాభాలు రావాలంటే ఒక గణపతి, ఈ విధంగా ఒక్కొక్క ఆ కోరికకు కూడా ఒక్కొక్క గణపతి రూపం ఇక్కడ మనకు కనిపిస్తుంది.
హ్మ్. ఆ! హ్మ్.
కావున ముప్పై రెండు గణపతులు కూడా మన జీవితంలో అనేక అనేక కోరికలు ఉంటాయి, అనేక అనేక సమస్యలు ఉంటాయి, అనేక అనేక పనులు ఉంటాయి.
అవును.
అందుకోసమని ముప్పై రెండు గణపతులను కూడా స్వామీజీ వారు అందరికీ అందుబాటులోకి తీసుకురావడం జరిగింది.
హ్మ్. ఓకే. అంటే మామూలుగా ఇప్పుడు అందరూ ఏ పని చేసినా, ఏం చేసినా మొదట గణపతిని ఆరాధించాలి ఒక విశేషమైతే, ఇప్పుడు గణపతిని ఆరాధిస్తే ఈ కోరిక నెరవేరుతుంది అనంటే ఓవరాల్‌గా ఏ గణపతికే నమస్కరించడం. అలా కాకుండా ఏ కోరిక ఉందో, ఏ ఇబ్బంది ఉందో దానికి సంబంధించిన ఒక రూపాన్ని ఆరాధించడం అనేది నిజంగా చాలా విశేషం గురుగారు.
తప్పకుండా.
హ్మ్.
అందుకే మధ్యలో హేరంబ గణపతిని కూడా ఒకటి ఉంది.
ఆ!
ఈ హేరంబ గణపతిని నిరంతరము పూజించడం వల్ల ప్రయాణాల్లో ప్రమాదాలు జరగకుండా ఉంటాయి అనేటటువంటిది మనకు హేరంబ గణపతి మనకు కనిపిస్తూ ఉన్నది.
హ్మ్. ఓకే. గణపతి. హ్మ్.
అందువల్ల ఈ విధంగా ఒక్కొక్క సిద్ధికి, ఒక్కొక్క కార్యసిద్ధికి ఒక్కొక్క గణపతి భగవంతుడైనా మహర్షులైనా మనకి ఈ విధంగా ఎందుకు అందిస్తారంటేనండి, జీవితంలో మీకు కావలసినటువంటి అన్నీ కూడా భగవంతుడు సమర్పించి అన్ని కోరికలు తీరాకైనా సరే నువ్వు కోరికను విడిచిపెట్టి ఇంకా ఏ ఉత్తమమైనటువంటి మోక్ష మార్గం వైపు పయనిస్తావేమో అని చెప్పేసి ఒక చిన్న ఆశతో మహాత్ములు మనకు ఈ విధంగా సరేలే, అసలు కోరికలు లేకుండా జీవించడం అనేది ఉత్తమ జీవనం, కనీసం కోరికలన్నీ తీర్చైనా సరే కోరికలు లేని స్థితికి తీసుకెళ్ళడం అనేది మన మహర్షులు వాళ్ళంతా కూడా మన పట్ల చూపిస్తూ ఉన్నటువంటి ఒక కరుణ అని చెప్పాలండి.
గణపతి. హ్మ్. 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 అవును. అవును.
కావున నాకు తెలిసి తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా లేని విధంగా ముప్పై రెండు గణపతుల్ని కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది.
హ్మ్. అవును.
ముప్పై రెండు గణపతుల్ని కూడా పూజించండి, సద్వినియోగం చేసుకోండి. చేసుకుని చక్కగా ఇక్కడ మరొక విశేషం ఏంటంటేనండి, ముప్పై రెండు గణపతుల్లో ఏ గణపతినైనా కూడా మీరే స్వయంగా పూజించుకోవచ్చు.
హ్మ్. ఓకే. ఓకే.
అక్కడ మీకు ఒక కౌంటర్ ఉంటుంది.
ఆ!
ఆ కౌంటర్లో మీకు పూజా కిట్ ఉంటుంది.
హ్మ్.
ఆ కిట్టు తెచ్చుకుని మీకు ఏ గణపతి కావాలో ఆ గణపతి వద్దకు వెళ్ళి మీరే నేరుగా పూజ చేసుకోవచ్చు.
హ్మ్.
అది ఇక్కడ ఉన్నటువంటి విశేషం.
ఓకే. ఓహ్! స్వయంగా వాళ్ళే మంచిగా స్వామివారిని హ్మ్.
కావున చక్కగా మీరు అంతేనండి, స్వయంగా చేసుకోవడం ఎంత ఆశ్చర్యం, మనకి ఎక్కడో కానీ మనకు అవకాశం ఉండదు.
ఉండదు.
కావున స్వయంగా పూజ చేసుకునే అవకాశం ఉంది. స్వయంగా ద్రవ్యాలు తెచ్చుకుని కూడా చేసుకోవచ్చు. ఎవరు కూడా నువ్వు ఎందుకు వచ్చావు, ఎందుకు చేస్తున్నావు అని అడగరండి. భక్తులు స్వయంగా చేసుకోవడం కోసమే స్వామీజీ వారు ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగిందండి.
హ్మ్. హ్మ్.
కావున ముప్పై రెండు గణపతుల్ని కూడా పూజించండి, తరించండి. ఈ మహత్తరమైనటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.
సంతోషం గురుగారు. మీరన్నట్టుగా మన ఋషులు మునులు పెద్దవాళ్ళంతా కూడా పురాణాల ద్వారా మంచి మంచి మాటల ద్వారా ఏదైతే జ్ఞానాన్ని అందించి మనందరికీ అనువుగా ఉండే విధంగా ఇలాంటి సౌకర్యాలన్నీ కల్పించారు. అవన్నీ తెలియక చాలా మంది ఇబ్బంది పడుతున్నా మీలాంటి వారి మాటల ద్వారా అవి తెలుసుకొని వాళ్ళకున్న ఇబ్బందులు తొలగించుకోవడం కోసం ఇది ఒక మంచి అవకాశమే నిజంగా. అవన్నీ మీరు చక్కగా మాకు వివరించినందుకు ధన్యవాదాలు గురుగారు.
మంగళం మహాతల్లి.